హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ప్రతి ఏటా రైతులకి అందించే పంట పెట్టుబడి సాయం రైతు బంధు లేదా Rythu Bharosa, ఈ నిధులకి సంబంధించి తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. ఇవి చాలా ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్. Telangana రాష్ట్రంలో 1000 కళ్ళతోటి రైతాంగం అంతా కూడా ఈ రైతు బంధు నిధుల కోసం, Rythu Bharosa నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. సో మీరు కనుక ఈ వీడియోని చివరి వరకు ఈ ఉన్న 4 నిమిషాల సమయాన్ని కేటాయించి చూసినట్లయితే Rythu Bharosa, Rythu బంధుపై మీకు మీ ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి అనే విషయాలపై స్పష్టత రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. మర్చిపోకుండా వీడియో కింద ఆపిస్తున్న లైక్ బటన్ని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇక్కడ మీకు నేను 2 ప్రశ్నలు అడగదలుచుకున్నాను. మొదటి ప్రశ్న, ఇప్పటివరకు చేసిన 2 లక్షల రుణమాఫీ మీకు జరిగిందా, జరగలేదా? జరిగి ఉంటే ఎస్ అని చెప్పి మీ ఖాతాలో కనుక 2 లక్షల రుణమాఫీకి సంబంధించి నిధులు కనుక జమ అయినట్లయితే ఎస్ అని చెప్పి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా చూడండి ఒకసారి ఎంతమందికి అయినవి కాలేదనేది మీకు కూడా అర్థం కావడానికి ఆస్కారాలు ఉంటాయి. ఇది మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటి అంటే, Rythu Bharosa ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుందని మీరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు? 5 ఎకరాల, 10 ఎకరాల? ఈ 10 ఎకరాల లోపు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. కాబట్టి ఎంతవరకు అయితే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. మీరు ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకోండి, అందరి అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలియడానికి ఆస్కారం ఉంటుంది. ఇక లేటెస్ట్ అప్డేట్ ఏంటిది అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే, Telangana రాష్ట్రంలో గతంలో సీఎం కేసీఆర్ గారు అధికారం చేపట్టినప్పటి నుండి 2018లో రైతు బంధు పేరుతో 4,000 రూపాయల నిధులను రైతుల ఖాతాలలో ఎంత పట్టా కలిగి ఉంటే అంత పట్టాకి వేస్తూ పథకాన్ని ప్రారంభించారు. అది కాలక్రమేణా కాస్త ఎన్నికల సమయంలో 5,000 రూపాయలుగా మళ్ళీ దాన్ని <clears throat> మార్చడం జరిగింది. అలా ఏడాదికి ఒక్క ఎకరాకి 10,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేసేది. అయితే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హయాంలో రాష్ట్ర ప్రజలకి ఒక హామీనిచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అధికారం చేపడితే ఒక్క ఎకరాకు 7,500 రూపాయల నిధులని జమ చేస్తామని చెప్పేసి. అయితే ఇప్పుడు అదే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, గతం మాదిరిగా పట్టా కలిగిన అంతా భూమికి కూడా Rythu Bharosa నిధులు 7,500 రూపాయలు అనేవి మేము జమ చేయం. కేవలం ఒక సీలింగ్ వ్యవస్థలో 10 లేదా 5 ఎకరాల వరకే రైతు భరోసాని జమ చేసే ఆలోచనలో మేము ఉన్నాం. ఉద్యోగస్తులకి అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఈ Rythu Bharosa నిధులు అందించము. ఇక నుండి పంట పెట్టని భూములకి అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లకు, ఉదాహరణకు రోడ్లు, అలాగే గుట్టలకి సంబంధించి కావచ్చు, వెంచర్లకి సంబంధించి కావచ్చు, ఇలా వివిధ రకాల కేటగిరీలకి సంబంధించి ఎలాంటి పంట పండించని భూములకి ఇక నుండి Rythu Bharosa ఇవ్వబోము అనే కొన్ని విధి విధానాలను ప్రవేశపెట్టబోతున్నారు. ఇక మొత్తానికి ఈ విధానాలన్నీ కూడా ఎప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకురాబోతుందనే అంశానికి వచ్చేసినట్లయితే రుణమాఫీ తర్వాతే రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయనున్నది అన్నట్లుగా ఒక ఆర్టికల్ ఈరోజు నమస్తే తెలంగాణలో అప్డేట్ పరంగా వచ్చిందనమాట. ఆ విషయం గురించి లోతైన పరిశీలన చేస్తే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న ఖమ్మం పర్యటనలో ఉన్నప్పుడు ఈ వ్యాఖ్యలు చేశారు అనేది ఈ వార్తాపత్రికకి సంబంధించిన పూర్తిస్థాయి సమాచారం. ఇందులో <clears throat> కొన్ని అవసరమయ్యే అంశాలు ఏంటి అంటే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఇప్పటివరకు 22 లక్షల మంది రైతుల ఖాతాలలో 18,000 కోట్ల రూపాయలను సుమారుగా రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది అని, ఇంకా 4,25,000 మంది రైతుల ఖాతాలలో సుమారుగా 13,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం నిధులు జమ చేయాల్సిన అవసరం ఉన్నది అనే అంశం. ఈ వీళ్ళకి సంబంధించిన నిధులు కూడా ఈ అక్టోబర్ మొదటి వారంలో లేదా రెండో వారంలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది అనే కొన్ని ముఖ్యాంశాలు కూడా ఉన్నాయి. అయితే ఇందులో రైతు భరోసాకి సంబంధించి అంటే 7,500 రూపాయల రైతు భరోసాకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అంటే Telangana రాష్ట్రంలో Rythu Bharosa పథకం ప్రారంభించడానికి 11,000 కోట్ల రూపాయలు సుమారుగా అవసరం అవుతాయి అనేది ఒక అంశం ఉన్నది. ఈ 11,000 కోట్ల రూపాయలు సమకూర్చడానికి రాష్ట్ర ప్రభుత్వానికి సమయంకి సంబంధించి మరింత ఎక్కువ పట్టడానికి ఆస్కారాలు ఉన్నాయి. ఇంకా ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి 13,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో వేయాల్సి ఉన్నది కాబట్టి ఈ 13,000 కోట్ల రూపాయల తర్వాతనే 11,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చడానికి అవకాశాలు ఉన్నాయనే సారాంశాన్ని కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇక మొత్తానికి ఈ Rythu Bharosa నిధులు రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ చేయబోతుంది అనే అంశానికి సారాంశం ఏంటి అంటే ఈ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ అక్టోబర్ రెండో వారంలో పూర్తి కావడానికి ఆస్కారాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అక్టోబర్ రెండో వారం లేదా మూడో వారం, నాలుగో వారంలో Telangana రాష్ట్ర రైతాంగం ఖాతాలలో Rythu Bharosa నిధులకి రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయింపుకి సిద్ధమవుతుంది అనే సమాచారం అయితే విశ్లేషణాత్మకంగా కొన్ని అప్డేట్స్ ద్వారా తెలుస్తుంది. దాని గురించి మీకు తెలియజేయదలుచుకున్నాను. ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతున్నారనే అంశం గురించి కనుక తెలుసుకోవాలనుకుంటే 10 ఎకరాల లోపే Rythu Bharosa ఇవ్వాలన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అనేది కూడా మనం తాజాగా తెలుసుకున్నాం. ఇవి ఇవాల్టి Telangana రాష్ట్రంలో Rythu Bharosa, Rythu Bandhu, పంట పెట్టుబడి సాయానికి సంబంధించి Telangana రాష్ట్ర రైతాంగానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం లేటెస్ట్గా ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇంకా ఏమైనా విశ్లేషణాత్మకమైన అప్డేట్లు వచ్చినా కానీ, లేటెస్ట్ అఫీషియల్ అప్డేట్లు వచ్చినా కానీ మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.